నాలుగో కొండ ఏమిటి అంటే సీనాయి కొండ. సీనాయి కొండ. ఆ సీనాయి కొండ మీద దేవుడు ఏం చేశాడంటే పది ఆజ్ఞలు ఇచ్చాడు. మోషే గారికి ఏమిచ్చాడు? పది ఆజ్ఞలు. ఈ పదాజ్ఞలు ఆయన నలభై దినాలు దేవుని యొక్క దర్శనముతో ఆ మాటలు పొందుకుని ఆ పలకల మీద పట్టుకుని వచ్చినప్పుడు తన ముఖము ప్రకాశమానంతో వెలుగుతుంది అని బైబిల్ చెప్తుంది. కనుక ఆ సీనాయి కొండ మీదే దేవుడు ఆజ్ఞలు ఇవ్వాలా? కింద ఇవ్వలేడా? కింద కూడా ఇవ్వగలుగుతాడు. ఏ రూపంలో అయినా దేవుడు ఇచ్చేయగలుగుతాడు. కానీ మనము ఆజ్ఞలు నెరవేర్చడంలో అంతటి స్థాయికి ఎదగాలని దేవుడు ఆ కొండ మీద దేవుడిచ్చాడు. మనం ఆత్మీయ అర్థంలోనే మాట్లాడుకుంటున్నాం, భౌతిక సంబంధమైన అర్థంతో మనం మాట్లాడట్లేదు. కనుక ఆజ్ఞలు నెరవేర్చడంలో ఈ అంచె దినాల్లో అంతటి స్థాయికి ఉండాలి. ఆజ్ఞలు నెరవేర్చడంలో ఏమాత్రం కూడా దిగకూడదు. కనుక ఆజ్ఞలు మనందరము కూడా తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఏ మనిషి పాటించకపోయినా ఏ దేవుడు ఏమాత్రము కూడా విడిచిపెట్టేది లేదని దేవుడు చెప్తున్నాడు. కనుక ఇది ఆజ్ఞలు నెరవేర్చే కొండ. మూడో నాలుగవది ఐదవది ఏమిటి అంటే రూపాంతర కొండ. రూపాంతర కొండ. రూపాంతర కొండకు పారిపోవాలి. ఆజ్ఞలను కొండకు పారిపోవాలి, రూపాంతరమైన కొండకు కూడా మనం పారిపోవాలి. యూదా అంటే స్తుతించేవారు. స్తుతించేవారు అందరూ కూడా ఏ కొండకు పారిపోవాలి? విశ్వాసం ఉంచే కొండకు పారిపోవాలి, నిబంధన చేసే కొండకు పారిపోవాలి, యుద్ధం చేసే కొండకు పారిపోవాలి, ఆజ్ఞలు నెరవేర్చే కొండకు పారిపోవాలి. అలాగే ఈ రూపాంతరము చెందే కొండకు పారిపోవాలి. మనందరం ఏమైపోవాలి? ఆజ్ఞలు నెరవేర్చుతున్న ప్రతి ఒక్కరు కూడా రూపాంతరం పొందుతారు. రూపాంతరం. ఆజ్ఞలు నెరవేర్చి ప్రతి ఒక్కరు కూడా రూపాంతరం పొందుతారు. ఈ రూపాంతర కొండ ఎక్కడ ఉందంటే హోరుకొండ అంటారు దీన్ని, హోరుకొండ. ఈ హోరుకొండ మీద సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము ఇరవై అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం చూసినప్పుడు అక్కడ అహరోను, మోషే, ఎలియాజరు కనపడుతూ ఉంటారు. ఇక్కడ చూచినప్పుడు నీవు అహరోను అతని కుమారుడైన ఎలియాజరును తోడుకొని హోరుకొండకు ఎక్కి అహరోను వస్త్రములను తీసి అతని కుమారుడైన ఎలియాజరుకు తొడిగించుము. అలా తొడిగించినప్పుడు ఏమయ్యాడు అంటే ఇతడు యాజకుడయ్యాడు, రూపాంతరం పొందాడు. రూపాంతరం పొందాడు. అక్కడి నుండి యాజకత్వాన్ని జరిగించాడు. ఆజ్ఞలు పొందడమే కాదు, ఆజ్ఞలు నెరవేర్చడమే కాదు, ఆజ్ఞలు ప్రకటించే వారిగా మనం ఉండాలి అని. నిజానికి దేవాలయంలో మార్చేయవచ్చు మోషే గారు. ఎవరి అహరోను బట్టలు ఎలియాజరుకి వేసేయవచ్చు, కానీ వేయకుండా ఏం చేశాడు? దేవుడు ఆజ్ఞాపించినట్లుగా కొండ మీదకి తీసుకువెళ్ళి కొండ మీద మార్చాడు. కొండ మీద మార్చాడు. ఏ కొండ మీద ఎందుకు మార్చాలి అంటే మనకు ఒక విషయం నేర్పించాలి. ఏంటి ఆ విషయం అంటే, మనం రూపాంతరం పొందడంలో ఆ కొండంత స్థాయికి ఎదగాలి, అలాంటి స్థితికి ఎదిగిపోవాలి. ఆ రూపాంతరం పొందిన తర్వాత కిందకి దిక్కకూడదు, ఏ విషయంలో కూడా దిక్కకూడదు. దిగారా, రూపాంతరం నుంచి బయటకు వచ్చారా, మనం పరలోక రాజ్యం లేదు. కనుక పరలోక రాజ్యం కోసమే మనం ఇక్కడికి వచ్చాం. కనుక పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే మనందరము కూడా ఒకటి విశ్వాసం అనే ఆ కొండకు వెళ్ళాలి, రెండవది నిబంధన అనే కొండకు వెళ్ళాలి, మూడవది యుద్ధం చేసే కొండకు వెళ్ళాలి, నాలుగవది ఆజ్ఞలు నెరవేర్చే కొండకు వెళ్ళాలి, ఐదవది రూపాంతరం పొంకు పొందే కొండకు వెళ్ళాలి.